హీరోయిన్ keerthy suresh పెళ్లి మౌనంగా జరిగింది. డిసెంబర్ పన్నెండున అతి కొద్ది మంది సమక్షంలో keerthy suresh వివాహం జరిగింది. తన ప్రియుడు యాంటోనీని keerthy suresh వివాహం చేసుకుంది. తన పదిహేనేళ్ల ప్రేమను పరిచయం చేస్తూ మహానటి keerthy suresh సర్ప్రైజ్ ఇచ్చింది. కాలేజ్ డేస్ నుంచి లవ్ స్టోరీ నడిపించిన కీర్తి తను సినిమాలోకి వచ్చి స్టార్ హీరోయిన్ అయినా కూడా ఆ ప్రేమను కొనసాగించింది. తమ ప్రేమను పెళ్లిగా మార్చుకుంది keerthy suresh. కొద్ది రోజుల క్రితమే తన ప్రేమికుడు యాంటోనీతో కీర్తి తన లవ్ కన్ఫర్మ్ చేసింది. గోవాలో డిసెంబర్ పన్నెండు మ్యారేజ్ అని కూడా చెప్పారు. డిసెంబర్ పదకొండు పన్నెండు తేదీల్లో గోవాలో వీరి డెస్టినేషన్ వెడ్డింగ్ జరిగింది. పెళ్లికి సంబంధించిన పనులన్నీ keerthy suresh దగ్గరుండి చూసుకుంది. మొదటి హిందూ సంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకున్న keerthy suresh తర్వాత తన భర్త యాంటోనీ సంప్రదాయం క్రిస్టియన్ మ్యారేజ్ చేసుకుంది. ఈ సందర్భంగా భర్తకు లిప్ కిస్ ఇచ్చింది keerthy suresh. దీనికి సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ గా మారాయి. ఇంకా పెళ్లి ముగిసిన తర్వాత keerthy suresh తిరిగి తన సినిమా షూటింగ్ లో పాల్గొంటుంది. ఈ ఏడాది కీర్తి బాలీవుడ్ లో అడుగుపెట్టనున్న సంగతి తెలిసిందే. బాలీవుడ్ యంగ్ హీరో వరుణ్ ధావన్ తో కలిసి బేబీ జాన్ అనే సినిమాలో నటిస్తుంది. పెళ్లికి ముందే షూటింగ్ పూర్తి చేసిన కీర్తి పెళ్లి తర్వాత ఈ సినిమా ప్రమోషన్ లో పాల్గొంది. బేబీ జాన్ ప్రమోషన్స్ కోసం కీర్తి ముంబైలో అడుగుపెట్టింది. సాధారణంగా పెళ్ళైన నూతన జంట ఏకాంతంగా ఉండడానికి ఇష్టపడతారు. సెలబ్రిటీలు అయితే హనీమూన్ కోసం విదేశాలకు వెళ్లి ఎంజాయ్ చేస్తారు. కానీ keerthy suresh పెళ్ళైన పది రోజులు కాకుండానే ముంబైలో ప్రమోషన్స్ కి అటెండ్ అయ్యింది. దీంతో keerthy suresh కు కెరియర్ పై ఎంతో అంకిత భావం ఉందని కొందరు కామెంట్స్ చేస్తుంటే, భర్త కన్నా సినిమాలు ఎక్కువ అంటూ మరికొందరు ప్రశ్నిస్తున్నారు. మొత్తానికి పెళ్ళై తర్వాత keerthy suresh హాట్ టాపిక్ గా మారింది.